పురుహూతిక అమ్మవారి ఆలయానికి చేరుకున్న భక్తులు గర్భాలయం వెలుపల ఉన్న అష్టాదశ శక్తిపీఠాల చిత్రాలను దర్శించుకుని అనంతరం గర్భాలయంలో కొలువైన పురుహూతిక అమ్మవారిని భక్తితో దర్శించుకుని, అమ్మా పురుహూతిక మహాశక్తి, మా పూజలందుకుని మమ్మనుగ్రహించు తల్లి అంటూ చేతులు జోడిస్తారు.
పిఠాపురం త్రిగయల్లో మూడవ గయగా పాదగయ క్షేత్రంగా విరాజిల్లుతోంది. శివ విష్ణు క్షేత్రంగా ఖ్యాతిగాంచిన ఈ క్షేత్రం దైవ నిర్మితమైందని భీమేశ్వర పురాణం ద్వారా అవగతమవుతుంది. పురుహూతిక అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అనంతరం కుకుటేశ్వర స్వామివారి ఆలయంలోకి ప్రవేశిస్తారు.
అనంతరం భక్తులు.